అందరికీ నమస్కారం. డిటెక్టివ్ వాత్సవ్ part four. Shyam Sundar పొగ పీల్చటం వలన స్పృహ కోల్పోతాడు. బాజీమియా అనుచరుడు శ్యామ్ సుందర్ను బాజీమియా దగ్గరికి తీసుకువస్తారు. పడిపోయి ఉన్న పర్సనాలిటీని చూడగానే కరెంటు షాక్ కొట్టినట్టు ఉలిక్కిపడ్డాడు. ఏంటి బాజీమియా, ఏంటి సంగతి? అతనలా ఆందోళనకి గురి అవటం అంతకు ముందెప్పుడూ చూడని అనుచరుడు ఒకతను అడిగాడు. ఓరి మీ తెలివితేటలు తగలబడా, ఇతనెవరో మీకు తెలియదా అని అడిగాడు బాజీమియా ఆందోళనని కంట్రోల్ చేసుకుంటూ. తెలియదు బాస్. ఇతనెవరో కాదురా, వీడే శ్యామ్ సుందర్ అనగానే, అయ్య బాబోయ్, ఇతను శ్రావణ్ దాదాని చిప్పకూడు తినడానికి జైలుకు పంపించాడు. శ్రావణ్ దాదా కోపగించుకున్న మనిషా అని అన్నాడు అనుచరుడు. ఎస్, ఔరంగాబాదులో ఉన్న శ్రావణ్ దాదాకి ఈ విషయం తెలిస్తే చాలా సంతోషిస్తాడు ఉన్నట్టుండి ప్రకాశవంతమైన ముఖంతో అంటాడు బాజీమియా. శ్యామ్ సుందర్ చేతులు కాళ్ళు కదలటం మానేశాయి. కానీ మనసు మాత్రం ఇంకా అతని కంట్రోల్లోనే ఉంది. బాజీమియా మాటలన్నీ అతనికి స్పష్టంగానే వినిపిస్తూ ఉన్నాయి. శ్రావణ్ దాదా పేరు వినిపించేసరికి ఒళ్ళు జల్లుమన్న ఫీలింగ్ కలిగింది శ్యామ్ సుందరికి. ఇప్పుడేం చేయాలి బాస్ అని అడుగుతాడు ఒక అనుచరుడు. మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళాలి, లేదంటే శ్యామ్ సుందర్ పార్ట్నర్ వాత్సవ్ మనల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వస్తారు అని బాజీమియా అంటాడు. మరి సుందరం కొడుకును ఏం చేద్దాం? అతని నాన్న డబ్బులు తీసుకువస్తానన్నాడు కదా అంటాడు ఒక అనుచరుడు. వస్తే వచ్చాడు, ఆ డబ్బు కోసం ఎదురుచూసి లేనిపోని కష్టాల్ని తెచ్చుకోవటం నాకిష్టం లేదు. ముందు అందరం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి పదండి అంటూ పక్కనున్న అనుచరుడి చెవిలో ఏదో గుసగుసలాడాడు బాజీమియా. వాత్సవ్ ఆఫీసులో సెక్రటరీ వాసంతి తన పని తాను చూసుకుంటూ ఉంటుంది. అంతలో టేబుల్ మీద ఉన్న ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతుంది. రిసీవర్ ఎత్తి ఆఫీస్ పేరు చెప్పకముందే ఆమెను పలకరించింది ఒక కొత్త కంఠం. వాత్సవ్ ఆఫీసులో ఉన్నాడా? అతనెవరో తెలియలేదు వాసంతికి. ఆ తర్వాత అతను ఏం మాట్లాడుతున్నాడో ఊహించను కూడా ఊహించకుండా, మీకు ఏం కావాలో నాకు చెప్పండి అని కొంచెం గట్టిగా అంటుంది. ఓ, నువ్వు వాత్సవ్ సెక్రటరీ వాసంతి కదూ?
వాత్సవ్ని వాడు వీడు అన్నట్లు సంబోధించేసరికి కోపం వచ్చిందా? నవ్వుతూ అడిగాడు అవతల వైపు మనిషి. అవును, ఏం కావాలో వెంటనే చెప్పకపోతే ఫోన్ పెట్టేస్తాను. మర్యాద తెలియని మనుషులతో మాట్లాడటం నాకిష్టం ఉండదు, కొంచెం కోపంగానే మాట్లాడింది. కూల్ బేబీ కూల్, కోపం ఒంటికి మంచిది కాదు. మీ బాస్ వాత్సవ్ ఉంటే అతన్ని ఫోన్ దగ్గరికి పిలువు, లేదా అతని గదిలో ఉన్న ఫోన్కి కనెక్ట్ చెయ్యి, ఆర్డర్ ఇస్తున్నట్లు చెప్పాడు ఆ వ్యక్తి. ఏం కావాలో నాకు చెప్పు, చెప్పడం ఇష్టం లేకపోతే మానేయ్, ఖచ్చితమైన కంఠంతో చెప్పింది వాసంతి. ఆల్ రైట్ వాసంతి, వాత్సవ్కి చెప్పు, తంబిదొరై సంగతి మర్చిపోకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని. నా దారికి అడ్డం వచ్చిన వాళ్ళని నేను ఊరికే వదిలిపెట్టను, అర్థమయ్యిందా? అర్థమయ్యింది. నీ పేరు నీ అడ్రస్ చెప్పు అని అడుగుతుంది వాసంతి. నువ్వు చాలా తెలియకల్లదానివి. వాత్సవ్ నీకు బాగానే ట్రైనింగ్ ఇచ్చాడు. నేను ఎవరు అన్నది ఇప్పుడు అంత ఇంపార్టెంట్ కాదు. నా దారికి అడ్డం రాకుండా ఉండటమే మీకు మంచిది. సరే కాని శ్యామ్ సుందర్ దగ్గర నుంచి ఏమైనా మెసేజ్ వచ్చిందా అని అడిగాడు ఆ వ్యక్తి. చెమటలు పట్టేశాయి వాసంతి అరిచేతులకి. తన దారికి అడ్డం వస్తే ఎవరినైనా సరే వాత్సవ్ ఏదో ఒకటి చేస్తాడు అన్న ధైర్యం ఉంది. కానీ శ్యామ్ సుందర్ ప్రసక్తి రావటమే అందుకు కారణం. తనను ఎవరు వాచ్ చేస్తున్నారు, తన మీదకి ఎవరు రాబోతున్నారు అనేది అసలేమీ పట్టించుకోకుండా శ్యామ్ సుందర్ ముందుకు దూకుతాడు. అలా ముందు పనిలోకి దూకి తర్వాత ఆలోచన మొదలుపెట్టే శ్యామ్ సుందర్కి పీక లోతుల్లోకి ప్రమాదంలోకి వెళ్తూ ఉంటాడు. ఏంటి డియర్, శ్యామ్ సుందర్ పేరు ఎత్తేసరికి ఆలోచనలో పడ్డావేంటి? నవ్వుతూ అడిగాడు అవతలి వ్యక్తి. శ్యామ్ సుందర్ ఇంతకు ముందే ఆఫీసులో నుంచి బయటికి వెళ్లారు, తన ఆలోచనలు కంట్రోల్ చేసుకుంటూ చెప్పింది వాసంతి. మంచి సమాధానం, చాలా మంచి సమాధానం. మీ శ్యామ్ సుందర్ బాజీమియా దెబ్బకి కళ్ళు తేలేసి పడిపోయాడు. వాత్సవ్కి చెప్పు వెంటనే కాపాడుకోమని అని చెప్పి చెప్పాడు ఆ వ్యక్తి. గొంతుకు అడ్డంగా పెద్ద గులకరాయి పడిందేమో అన్న ఫీలింగ్ వచ్చింది వాసంతి. హలో హలో ఒక్క నిమిషం అంటూ పిలవబోయేసరికి టక్కున ఫోన్ పెట్టేశాడు అవతల వ్యక్తి. ఇరవై నిమిషాలకు పైగానే ఆమె తిరిగి మళ్లీ కోలుకోవడానికి టైం పట్టింది. వెంటనే వాసంతి వాత్సవ్కి ఫోన్ చేసింది. వాత్సవ్ ఫోన్ స్విచ్ ఆఫ్. వెంటనే ఇన్స్పెక్టర్ రమేష్ నంబర్కి డైల్ చేసింది.
హలో వాసంతి, నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఒక అరగంట ఆగి చేస్తాను అన్నాడు ఇన్స్పెక్టర్ రమేష్. వన్ మినిట్ రమేష్ గారు, అర్జెంటుగా మాట్లాడాలి అని అనకముందే అతను ఫోన్ పెట్టేశాడు. ఒక్కసారిగా కుర్చీలో నుంచి లేచి పెద్దగా అరవాలన్న కోరిక కలిగింది వాసంతికి. కానీ తనని తాను కంట్రోల్ చేసుకుంది. ఇంతలో ఫోన్ మోగింది. హలో వాసంతి here అని అలవాటు ప్రకారం అనగానే గబగబా నవ్వారు అవతలి వ్యక్తి. ఆ మాటలకి కోపం వచ్చింది వాసంతికి. ఎవరు నువ్వు, నవ్వడానికే ఫోన్ చేశావా అని అడుగుతుంది. నా పేరు దేశ్ పాండే, కాళ్ళు తిన్నగా లేని అవిటివాణ్ణి. నాకు ఈ గతి పట్టించింది మీ వాళ్లే, గుర్తొచ్చిందా అని అడిగాడు. చట్మంటూ వాసంతి కళ్ళ ముందు మెదిలాడు దేశపాండే. కాళ్లతో పాటు చేతుల్ని కూడా విరక్కొట్టించి ఉన్నట్లయితే చాలా బాగుండేది. నువ్వు ఒట్టి బేకార్ మనిషివి అని తన అభిప్రాయాన్ని చెప్పింది వాసంతి. అతను పని కట్టుకుని ఫోన్ చేయటం వెనకాల ఏదైనా కారణం ఉందేమో అన్న అనుమానం వెంటనే కలిగింది వాసంతి మనసులో. నీ కోరిక తీరాలంటే నువ్వు ఇంకో వెయ్యి సంవత్సరాలు ఎదురు చూడాలి. విషయమేంటో చెప్పు, ఎందుకు ఫోన్ చేశావు అని అడిగింది. నాకు అనుమానమే, కాళ్ళు లేని అవిటివాడు కాదు బాజీమియా. శ్రావణ్ దాదా అంతటివాడు ఏరికోరి తన ఏజెంటుగా పెట్టుకున్నాడు అతన్ని. తన దగ్గరికి వచ్చిన శత్రువుని ఊరికే వదిలిపెట్టే అలవాటు బాజీమియాకి లేదు. శ్యామ్ సుందర్ సాబ్ కాళ్ళు చేతులు తీసేసి వెనక్కి పంపిస్తాడు. అలా పంపించాడేమో తెలుసుకుందామని ఫోన్ చేశా అని నవ్వుతూ చెప్తాడు. ఆ మాటలకి వాసంతి కోపం వచ్చి, సరే నేను నీకు ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, అతనికి ఫోన్ చేసి అడుగు, నీకు కరెక్ట్ సమాధానం వస్తుంది అంటూ తడుముకోకుండా చెప్పింది ఒక నెంబర్ని. అది విన్న వెంటనే ఇది ఇన్స్పెక్టర్ రమేష్ గారి నెంబర్ కదా అన్నాడు దేశపాండే. వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. రమేష్ నెంబర్ని వినగానే టూ టౌన్ స్టేషన్, లాకప్ గది, రమేష్ పట్టుకునే పోలీస్ లాంటి అన్నీ అతని కళ్ళ ముందు మెదిలి చెమటలు పట్టేసి ఉంటాయని గ్రహించి కాసేపు నవ్వుకుంది వాసంతి. ఫోన్స్ ఏమైనా వస్తే నా సెల్కి ఫోన్ చేసి చెప్పు అంటూ అటెండర్కి చెప్పి తన స్కూటీ మీద బయలుదేరి రోడ్డు మీదకు వచ్చింది వాసంతి. స్కూటీ మీద రోడ్డును క్రాస్ చేసి వచ్చి ఎదురుగా ఉన్న కిళ్ళీ కొట్టు అతనికి చెయ్యి ఊపింది వాసంతి. బడ్డీలో నుంచి బయటికి దూకి చెప్పండి మేడం అంటూ ఎదురుగా నిలబడ్డాడు ఆ వ్యక్తి. ఆఫీసు మీద ఒక కన్నేసి ఉంచు ముక్తసరిగా చెప్పింది వాసంతి కాళేశావళితో.
అధికమైపోయింది కాళేశావళి ఉత్సాహం. బడ్డీ మూసేయనా అని అడిగాడు. వద్దు, జస్ట్ వాచ్ చేస్తూ ఉండు చాలు అంటూ స్కూటీని ముందుకు కదిలించింది వాసంతి. వెంటనే కాళేశావళి తన దగ్గర పనిచేసే కుర్రాడిని షాపులో కూర్చోమని చెప్పి తను మాత్రం బయట కూర్చున్నాడు. బయటికి వచ్చినవాడు తిరిగి బడ్డీలోకి పోలేదు. తను కూడా ఒక కస్టమర్ మాదిరి బడ్డీ ముందు నిలబడి ఓరకొంట సెక్యూరిటీ కన్సల్ట్ భవనాన్ని వాచ్ చేయటం మొదలుపెట్టాడు. ఇన్స్పెక్టర్ రమేష్ని తంబిదొరై బిల్డింగ్ దగ్గర వదిలి తన కారులో మెయిన్ రోడ్డు మీదకొచ్చాడు వాత్సవ్. ఉన్నట్టుండి ఒక పక్కకు నడిపించి రోడ్డుకు చాలా దగ్గరలో ఎదిగి ఉన్న మర్రి చెట్టు కింద ఆపేశాడు. క్రికెట్ ఆడుకుంటున్నారు కొంచెం ఆవతలగా ఉన్న ఖాళీ ప్రదేశంలో పది మంది పిల్లలు. సడన్ గా చెట్టు కిందకు వచ్చిన కారును చూడగానే పరిగెత్తుకుంటా వచ్చి ఎదురుగా నిలబడ్డారు. నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తే మీ అందరికీ కొత్త క్రికెట్ బ్యాట్లు, బాల్స్ కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తాను, చెప్తారా? కారుని ఆనుకొని నిలబడుతూ అన్నాడు వాత్సవ్. రెండు టీములు మావి, రెండింటికి రెండు రెండు కావాలి, ఇస్తారా? తడుముకోకుండా బేరసారాలు ప్రారంభించాడు లీడర్లా కనిపిస్తున్న వ్యక్తి. క్షణం కూడా ఆలోచించలేదు వాత్సవ్. వ్యాలెట్ని తీసి ఒక పెద్ద కరెన్సీ నోటును వారికి చూపించాడు. మరింత అధికమైపోయింది ఆ పిల్లల ముఖాల్లో ఉత్సాహం. అడగండి, మీకేం కావాలో అడగండి. పవన్ కళ్యాణ్ కొత్త సినిమాకి డైరెక్టర్ ఎవరో చెప్పమంటారా? శ్రియ అసలు పేరేమిటో చెప్పమంటారా అని గబగబా మొదలుపెట్టాడు ఆరు సంవత్సరాలు మాత్రమే వయసుండే కుర్రాడు ఒకడు. వారి మాటలకి నవ్వును ఆపుకోవటం అసాధ్యమై విరగబడి నవ్వేశాడు వాత్సవ్. నేను క్విజ్ పోటీల్లో ప్రశ్నలు అడగను. ఇది మీ ఏరియా. ఇక్కడ ఏం జరిగినా మీలో ఎవరికో ఒకరికి వెంటనే తెలిసిపోతుంది. అవునా కాదా? రెండు క్షణాల తర్వాత నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ అడిగాడు. ఎవరో ఒకరికి కాదు, ఇదిగో వీడికి తెలుస్తుంది, వీడు పెద్ద జేమ్స్ బాండ్ అంటూ ఎనిమిది సంవత్సరాల వయసున్న కుర్రాన్ని ఒకతన్ని చూయిస్తాడు ఆ లీడర్. ఈ మధ్యకాలంలో అంటే గత వారం పది రోజుల నుంచి ఈ చుట్టుపక్కల మీరు ఇంతకు ముందెప్పుడూ చూసి ఉండని కొత్త ముఖాలు ఏవైనా కనిపించాయా అని అందరినీ చూస్తూ అడిగాడు వాత్సవ్. ఇక్కడ అటువంటి వాళ్ళెవరూ లేరంకుల్.
కానీ ద్రాక్ష తోట దగ్గర మాత్రం కొంతమంది మకాం పెట్టారు. అక్కడ ఒక పెద్ద గెస్ట్ హౌస్ లాంటిది ఉంది తడుముకోకుండా టక్కున చెప్పాడు కుర్రాడు. జల్లుమంది వాత్సవ్ శరీరం. వాళ్ళు ఇప్పుడు అక్కడే ఉంటారా? తన కుతూహలాన్ని కంట్రోల్ చేసుకుంటూ క్యాజువల్గా అడిగాడు. ఇవాళ పొద్దున నేను మా నాన్న టీ తేవటం కోసం లాలూబాయ్ చాయ్ దుకాణం దగ్గరికి పోయాము. అప్పుడు వాళ్ళల్లో ఇద్దరు అక్కడికి వచ్చి టీ తాగిపోయారు. వాళ్ళకి మా లాలూబాయ్ తెగ మర్యాద చేశాడు. వాళ్ళు వెళ్ళిపోయేదాకా నాకు టీ ఇవ్వలేదు, నిలబెట్టి ఉంచాడు అని చెప్పాడు ఆ కుర్రోడు. నాకు ఆ తోట ఎక్కడ ఉందో చూయిస్తారా అని అడుగుతాడు వాత్సవ్. ఎందుకు అంకుల్? ఇదిగోండి ఈ దారి గుండా వెళ్తే వచ్చేస్తుంది పక్కనే అని చెప్తాడు ఆ బాబు. సరే అని వాళ్ళకి ఆ డబ్బులిచ్చి అక్కడి నుండి బయలుదేరాడు వాత్సవ్. మీరు తిరిగి వచ్చేదాకా మమ్మల్ని ఈ కారుకి కాపలా ఉండమంటారా? వెనక నుంచి బిగ్గరగా అరిచాడు అతనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పిల్లాడు. ఓకే ఉండండి, గంటకు పది రూపాయలు ఇస్తా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. బాజీమియా శ్యామ్ సుందర్ని, రియల్ ఎస్టేట్ వ్యాపారి కొడుకుని ఇద్దరిని కారులో ఎక్కించుకొని మెయిన్ రోడ్డు గుండా కాకుండా సందులు కొందుల్లో కారును పోనివ్వండి అని చెప్తాడు. ద్రాక్ష తోట అల్లంత దూరంలో అగుపించగానే కాలిబాటను వదిలి పొదలగుండా పోయి ఒక పెద్ద తుమ్మ చెట్టు చాటును నిలబడ్డాడు వాత్సవ్. రంగు వెలిసిపోయిన పాతకాలపు వ్యాన్ ఒకటి గోతుల్లో ఎగిరెగిరి పడుతూ తోటలో గుండా అడ్డంగా రావటం గమనించాడు వాత్సవ్. ఆ వ్యానులో డ్రైవర్ పక్కన కూర్చున్న మనిషిని చూడగానే వాత్సవ్ గుర్తుపట్టాడు, అతనే బాజీమియా అని. బాజీమియా కారుని ఫాలో అవ్వాలి అనుకుంటాడు వాత్సవ్. కానీ తన కారుని మర్రి చెట్టు కింద వదిలిపెట్టి రావటం వల్ల ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఇన్స్పెక్టర్ రమేష్ గుర్తుకు వచ్చి ఇన్స్పెక్టర్ రమేష్కి ఫోన్ చేస్తాడు వాత్సవ్. హలో వాత్సవ్, నేను చాలా బిజీగా ఉన్నాను, మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేయబోతుండగా ప్లీజ్ నేను చెప్పేది ఒకసారి విను అని అంటాడు వాత్సవ్. నేను మా ఫ్రెండు చాలా రోజుల తర్వాత కలిశాడు, మేమిద్దరం కలిసి పార్టీ చేసుకుంటున్నాం, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వాత్సవ్కి ఒక్కసారిగా కోపం వచ్చింది. నేను ఇంత టెన్షన్ పడుతుంటే వీడు పార్టీ చేసుకోవటం ఏంటి అని అనుకుంటూ తన మనసులో ఇంకొక ఆలోచన వచ్చింది. రమేష్ ఏది నేరుగా సమాధానం చెప్పడు. పార్టీ చేసుకుంటున్నాను, బిజీగా ఉన్నాను అంటే ఎదుటి వాళ్ళకి తన ఉద్దేశం తెలియకుండా ఉండటం కోసం అలా చెప్పాడు అని అర్థం చేసుకున్న తర్వాత వాత్సవ్కి కొంచెం కోపం తగ్గింది.
శ్యామ్ సుందర్ బాజీమియాని పట్టుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. కానీ శ్యామ్ సుందర్ జాడ ఎక్కడా తెలియటం లేదు. బాజీమియా జీబు వెళ్ళిపోతుంటే శ్యామ్ సుందర్ వాళ్ళని అడ్డుకోవటం కోసమైనా బయటికి రావాలి కదా. కానీ ఈ చుట్టుపక్కల ఎటువంటి శబ్దం కూడా జరగట్లేదు. శ్యామ్ సుందర్ ఎక్కడికి వెళ్ళాడు అని ఆలోచనలో పడతాడు వాత్సవ్. శ్యామ్ సుందర్ బాజీమియా మనుషులకి దొరికిపోయాడన్న విషయం తెలియక అన్ని వైపులా గమనిస్తూ ఉంటాడు వాత్సవ్. శ్యామ్ సుందర్ బాజీమియా మనుషులకి దొరికాడన్న విషయం వాసంతికి మాత్రమే తెలిసింది. ఇప్పుడు వాసంతి వాత్సవ్కి ఆ సమాచారాన్ని ఎలా చేరవేస్తుంది? వాత్సవ్ మాత్రం శ్యామ్ సుందర్ ఆ ద్రాక్ష తోట చుట్టుపక్కల ఉన్నాడేమోనని తన కోసం వెతుకుతున్నాడు. ఇవన్నీ పట్టించుకోకుండా ఇన్స్పెక్టర్ రమేష్ ఇంకా ఏదో పని చేస్తున్నాడు. రమేష్ చేస్తున్న పనేంటి? ఇప్పుడు తంబిదొరై గురించి, శ్యామ్ సుందర్ గురించి ఎలా తెలుస్తుంది వాత్సవ్కి? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే.